హలో బాబు, ఎలా ఉన్నారు నాన్న? నేనైతే బాగున్నా అమ్మా, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఎన్నాళ్ళ వీడియోలు చేయటం నెల రోజుల నుంచి అసలు కుదరట్లేదు నాన్న, కొద్దిగా పనులు హడావిడి మాలానా. జొన్నగిరి వెళ్ళటానికి కావాలి కదా డబ్బులు, దాని గురించి నేను కూడా పని చేసుకుంటున్నా, అందు గురించి వీడియోలు చేయట్లా. ఇప్పుడు మా మనవరాలకి ఆ అక్షరాభ్యాసం చేద్దామని చెప్పి Basara వచ్చాము నాన్న. ఇక దిగంగానే ఇక చలిగా ఉందని అందరూ రూమ్లోనే వేడి నీళ్ళు చేస్తున్నారు. నాకేం గోదావరిలో చేయాలనిపించి నేను వెళ్తున్నా. గోదావరిలో స్నానం చేసి అప్పుడు ఇక అక్షరాభ్యాసానికి వెళ్తాం ఇక గుళ్ళోకి. కానీ గుడి మట్టికి ఫుల్ రష్ ఉంది నాన్న, ఏంటో కానీ ఇప్పుడు అదే కార్తీక మాసం ఆఖరి సోమవారం అన్నమాట. 25వ తారీఖున వచ్చాము, అదే నవంబర్ 25న. ఇక ఈ బోట్లన్నీ మా జనాలను ఎక్కించుకెళ్ళటానికి వేసారు. మనిషికి 100 రూపాయలు నాన్న. లోపల ఒక రౌండ్ వేసి వస్తారనమాట. ఇగో గంగామాత చాలా బాగుంది, చాలా బాగుంది గుడి మట్టికి. అదే ముందు ఇవన్నీ చూసి వెళ్దాం. తలనీలాలు కూడా మా మనవరాలకి ఇద్దాం అనుకున్నాం. ఎక్కడ ఇవ్వాలి ఏంటి అన్నీ ముందు నేను చూసి వెళ్తే తర్వాత వాళ్ళని తీసుకురావచ్చని ముందు నేను ఇటు వచ్చానమాట. కానీ మంచి చాలా బాగుంది నాన్న. అసలు Basara అంటే సరస్వతి మాత బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఎక్కడికి వచ్చినా ఈ రాళ్ళ పిచ్చ వదలదుగా నాన్న, ఎక్కడో చోట ఎతకాలనిపిస్తూ ఉంటుందిగా. ఇక అందుకనే మళ్ళీ పొలాల్లోకి వచ్చాయన్నమాట. పొలాల్లోకి ఎంత దూరం వచ్చానో అసలు నా ఇంత అని చెప్పడానికి ఏం లేదు. నేను ఇంచుమించు ఒక 5 కిలోమీటర్లు అనుకుంటున్నా. 5 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చాను. అది గుడి అసలు. ఆ చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత గుడి అట్ట కనపడుద్ది అనమాట లాంగ్ షాట్ తీస్తే. ఇక ఇటు పక్కనేమో అదే హైదరాబాద్ హైవే రోడ్డు ఉంది. ఇక ఇక్కడ ట్రాక్టర్ దిగబడింది అనమాట ఈ పొలంలో, అప్పుడు నీళ్ళు ఉన్నప్పుడు. సరే దీంట్లో ఏమన్నా చూద్దాం, ఏమన్నా దొరుకుతాయేమో అన్నట్టుగా దీంట్లో చూస్తున్నా. ఇక అక్కడి నుంచి హైదరాబాద్ హైవేకి వచ్చేసాను. ఈ కొత్త బ్రిడ్జి వేస్తున్నారు నాన్న గోదావరి మీద, దాని గురించి ఇవన్నీ తయారు చేస్తున్నారు.
భీములన్నీ. ఈ రోడ్డు అమ్మటా చూసుకుంటే వెళ్తున్నాను అనమాట. అక్కడ పైన ఒక కొత్తగా తవ్వింది ఉంది, దాని దగ్గర చూద్దామని చెప్పి బయలుదేరి వెళ్తున్నా. రోడ్డు అమ్మటా చూసుకుంటా వెళ్తుంటే ఒక రాయి కనపడింది. మొత్తానికి రాయి కూడా సూపర్గా ఉంది నాన్న. అది మీరు చూద్దరు కానీ ముందు ఉంటుంది. అసలు ఫస్ట్ అసలు నాకు అక్కడ వాటర్ పడుతుంటే అక్కడ కనపడింది అనమాట ఒక రాయి. అన్ని రాళ్ళు మీకు చూపిస్తాను లాస్ట్లో. ఇదిగో ఇదిగో ఈ రాయి, అది చూడండి ఎంత బాగుంది అసలు. కానీ రాళ్ళు లేని ఏరియా అంటూ ఏది ఉండదు. కానీ ప్రతి చోట డైమండ్స్ ఉంటాయని మట్టుకే అనుకోవద్దు నాన్న. ఏదో పుష్పగిరి ఇంకా ఉన్నాయి కదా, చాలామంది చాలా రకాలుగా చెబుతున్నారు కదా. అన్ని చోట్ల ఏ రాళ్ళు చూపిస్తున్నాం కానీ అక్కడ డైమండ్ ఉంటుంది అని మట్టుగా అనుకోవద్దు. నేనైతే అట్లా చెప్పను నాన్న. అక్కడ దొరుకుతాయి అని అయితే నేను చెప్పను. కాకపోతే నాకు దొరికితేనే దొరుకుతాయి అక్కడ అని చెబుతా. అంతేగాని ఇక అన్ని చోట్లకి మిమ్మల్ని పంపించారంటే ఇప్పుడు ఇక్కడ దొరుకుతున్నాయని చెప్పాను అనుకో స్వామి, స్వామి వస్తుందిలే. కానీ దొరుకుతున్నాయంటే అందరూ పరిగెత్తుకొని వెళ్తారు స్వామి ఇక్కడ కూడా. కాకపోతే ఇక్కడ అంత రాగిడి మన్ను, ఇక్కడ అంత తేలిగ్గా ఏం దొరకవు. వర్షాకాలం అయితే ఏమన్నా కొద్దిగా ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఏ రాళ్ళు దొరుకుతాయో నేను ఈ టెస్ట్ చేయించితే కానీ చెప్పలేను నాన్న. టెస్ట్ చేయించాలి. టెస్ట్ చేయించిన తర్వాత అది ఏమన్నా పనికి వస్తుంది అంటే అప్పుడు చేస్తా. అంతేగాని ఇక ప్రతిదానికి ఇక్కడ దొరుకుతున్నాయి, ఇక్కడ దొరుకుతాయి ఆ రూబీలు అయ్యి ఇయ్యి అని చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి మీ ఖర్చులు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. కాకపోతే నేను టెస్ట్ చేయించాలి. టెస్ట్ చేయించాక అదే నాకు టైం కుదరట్లా, కొద్దిగా పనులు మీద పడ్డా కదా, ఆ పనులు అయిపోయాక ఒకసారి వెళ్తానన్న. వెళ్ళి టెస్ట్ చేయించి అప్పుడు మీకు చెబుతా. ఇగో స్నానం చేద్దామని చెప్పి దిగుదామంటే మొత్తం జారిపోతుంది. ఎన్ని మెట్లు దిగినా కానీ జారుతూనే ఉంది. ఇక అందుకనే ఇక ఎందుకులే కొత్త ప్లేసు ఒక్కడనే ఎందుకులే అని చెప్పి ఊరికే 3 మునకలేసి వచ్చేస్తున్నాను అన్న.
కానీ కాళ్ళు జారింది బాగా, అది పడిపోయాను అనుకున్నా నాన్న. అసలు అది ఎట్లా జారింది చూసారా, చాలా బాగా పాకుడు పట్టేసింది. అందుకే భయం పుట్టిందనమాట. లేకపోతే ఈత కొడదాం అనుకున్నా, ఆ దారుడు చూసి వద్దనుకున్నా. ఇక్కడ హారతి ఇచ్చే ప్లేస్ అనమాట ఇది. హారతి కూడా బాగా ఇస్తారంట. ఈ వడ్డేపల్లి నరసింహారావు అని మా వివేకానంద నగర్లో ఉండేవాళ్ళు. ఇదివరకు ఎమ్మెల్యే కూడా చేశారు. ఇక అక్కడి నుంచి రూమ్కి వచ్చేసి ఇక పిల్లలు అన్నీ రెడీ చేస్తున్నా. ఇక గుడికి వెళ్ళాలి కదా, గుడికి వెళ్ళి అక్షరాభ్యాసం చేయించి తలనీలాలు ఒకటి ఇవ్వాలి. అసలు అంతా హడావిడిగా ఉంది. రూమ్ అయితే బాగుంది. 1000 రూపాయలు తీసుకున్నారు, బాగుందన్నమాట రూము. గుడి ముందే కొద్దిగా పక్కన తీసుకున్నాం. ఈ గుడికి వెళ్తున్నాం. లోపలికేమో కెమెరా ఎలా లేదు కదా, ఇక అందుకని జేబులో పెట్టుకొని తీశాను అన్న. ఇక 1000 రూపాయలు స్పెషల్ దర్శనం అని గుడి ముందే చేస్తారు, దానికి తీసుకున్నాం టికెట్. ఇక చాలాసేపు అందరినీ ఒక 100 మంది పైన ఉంటారు, 100 మందిని కూర్చోబెడతారు, అందరికీ చెబుతారనమాట. మంత్రాలు అవి చదివిన తర్వాత ఒక్కొక్కళ్ళని పిలిచి వాళ్ళకి అక్షరాభ్యాసం చేయిస్తారు. ఇక మా మనవరాలుగా చేయిస్తున్నాడు అనమాట. కెమెరా పైన పెట్టి తీయటానికి వీలవ్వదు కదా, అందుకనే ఊరికే జేబులో పెట్టుకొని తీశాను అనమాట. కానీ మంచిగా చేస్తున్నారు. కాకపోతే అక్కడ సీతమ్మ వారి నిధి అని ఒక బండ ఒకటి ఉంటుంది నాన్న, అది తీద్దామంటేనేమో అసలు చీకటిగా ఉంది. మేము వెళ్ళేటికి ఏం కనపట్లా. టార్చ్ లైట్లు వేసుకొని మేము వెళ్ళాము. అక్కడ వీడియో సరిగ్గా వస్తుందా రాదా అని చెప్పి తీలా. ఆ బండ కనుక మనం కొట్టామనుకో అసలు గల్ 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 అనే నిధిలో డబ్బులు ఇదే నిధి ఉన్నట్టే మోత వస్తుంది నాన్న. అది ఒకటి చూసిరండి Basara వెళ్ళిన వాళ్ళంతా కూడా. బస్ స్టాండ్ పక్కనే ఆనుకునే ఉంటుంది అది, చాలా బాగుంటుంది అది. అక్కడ మట్టి తప్పనిసరిగా వెళ్ళరండి. ఇక గంగామాత.
గంగామాత కూడా చాలా విగ్రహం బాగా పెద్ద చేశారు, చాలా బాగుందన్నమాట. ఇక అన్నీ చూసుకొని ఇక వెళ్తున్నాం. ఇక గుండె చేయించేసాము. ఇక నాన్న రాళ్ళు చూడండి, ఇక నాకు దొరికిన రాళ్ళు 4 పెడుతున్నా మీకు. ఎట్టంటి రాళ్ళు దొరుకుతున్నాయో మీరే చూడండి. ఇప్పుడు మీరు మామూలుగా శ్రీరాంపురం కానీ, దాని పేరేంటి నాకు గుర్తురాదు, చాలా చోట్లకి వెళ్తున్నారు కదా, అక్కడ దొరుకుతున్నాయా ఇట్లాంటివి చూడండి. మీకు దొరికితే పరిటాల, జొన్నగిరి, అదే గుడిమెట్ల, పుట్లగూడెం, ఈ పంతులు గారి పాలెం, రావణపేట, ఇక్కడే దొరుకుతాయి. కానీ ఇట్టంటి రాళ్ళు వేరే మీరు వెళ్ళే దగ్గర ఇట్టంటి రాళ్ళు అయితే దొరకవు నాన్న. సూది ముక్కు రాళ్ళు అదే క్రిస్టల్లో మట్టికి బాగా దొరుకుతాయి. ఇట్టంటి రాళ్ళు మట్టికి దొరకటం కష్టం. ఈ రాయినే పరీక్ష చేయాలనుకుంటున్నాను నేను. దీని ఏమంటారో ఏంటో మనకు తెలియదు శాంతం. నేను ఎవరికైనా పంపిస్తేనే తెలుస్తుంది. కాకపోతే ఇది టెస్ట్ చేయించుదాం అనుకుంటున్నా. అది ఎంత బాగుందో చూడండి రాయి. నాకైతే ఇదేదో కొద్దిగా పనికొచ్చే రాయిలాగా ఉంది. చూడాలి, కొద్దిగా పనులు అయిపోయాక ఈ జొన్నగిరి వెళ్ళే లోపలే చేయించుతాను, చేయించి మీకు చెబుతాను. ఈ రాయి మట్టికి అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇట్లాంటి రాళ్ళు మీకు దొరికే ఉంటాయి ఎక్కడ గుడిమెట్లలోనో శ్రీరాంపురంలో దొరకవు, కానీ పుట్లగూడెం కానీ అటు వెళ్ళిన వాళ్ళకి దొరుకుతాయి. కొంతమంది పెట్టారు కూడా, చాలా బాగుంటాయి నాన్న అవి. ఒకసారి చూడండి, మీకు వీలైనప్పుడు బాసర కనుక వెళ్తే, ఊరికే పనిమాల వెళ్ళమని చెప్పట్లా, బాసర వెళ్తే ఈ రాయి ఒకటి కనపట్టలేదు నాన్న. తెచ్చిన తర్వాత ఎక్కడ పెట్టానో గుర్తురాట్లా, అక్కడ ఇక్కడ పడేస్తా ఉంటా బ్యాగుల్లో. ఇదేంటో అర్థం అవట్లే. చూద్దాం, ఒకవేళ దొరుకుద్దేమో, దొరికితే చూపిస్తా. కానీ బాగుంది రాయి. మీకు అన్ని వీడియోలన్నీ నాకు పనులు ఖాళీ అయ్యాక చూపిస్తా అన్నీ.
తల్లి అదిగో
అదిగో అదిగో గుండె వచ్చేసింది, మా గుండు, మా మనవరాలు గుండు, బంగారమ్మ.
అది ఎంత ఏడిసిందంటే గుండె చేస్తుంటే. ఇది మూడోసారి అనమాట గుండె ఎంటుకలు ఇవ్వటం. ఎప్పుడు గుండ్లు గుండ్లు అంటుంది. అసలు తెగ ఏడ్చింది, మామూలుగా ఏడవల. అది సముదాయించడానికి బోల్డు కష్టమైపోయింది. అది గుండె అక్షరాభ్యాసం చేసిన తర్వాత అనమాట ఇది. ఆ గుళ్ళోనే చాలా మంచిగా ఉంది. సరే సార్, మీ అందరూ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి నాన్న. అప్పుడప్పుడు పెడతా ఉంటా. ఈ ఇంకొక నెల రోజుల మట్టికి కొద్దిగా లేట్గా పెడతాను, ఏమనుకోవద్దు. అందరూ జాగ్రత్తగా చూసి అందరూ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్లు.